కొత్తపేట డివిజన్ పరిధిలోని మోహన్ నగర్లో శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్థానికులు, పేద ప్రజలు పాల్గొని భోజనం స్వీకరించారు. సమితి తరపున స్వయం సేవకులు శ్రద్ధతో సేవలు అందించడాన్ని పలువురు ప్రశంసించారు. ఈ సందర్భంగా శ్రీరామ సేవా సమితి అధ్యక్షులు ఠాకూర్ ఉపేందర్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ, ప్రతి అమావాస్య నాడు మేము నిరవధికంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆహారం లేక అనేక మంది పడే కష్టాలను చూసి మా సమితి ఈ నిస్వార్థ సేవను ప్రారంభించింది. ఇది కొనసాగుతున్నదే కాక భవిష్యత్తులో మరింత విస్తృతంగా చేపట్టాలని సంకల్పించామని తెలిపారు. అన్నదానం మహాదానం అనే ధ్యేయంతో సాగుతున్న ఈ కార్యక్రమం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పేదలకు తిండి అందించడంలో భాగంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చోటు చేసుకోవాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో తాత ప్రవీణ్ కుమార్, సాయి, సంగ్రమ్, వినయ్ కుమార్, రింకు, రాజు, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ సేవా సమితి ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం మా ఒక మిత్రులు మరియు భక్తులందరూ అధిక సంఖ్యతో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. సంతోషం కలిగిన విషయం ఇది. దాంతోపాటు సేవా కార్యక్రమంలో మా ప్రియ మిత్రుడు తాత ఉఫ్ ప్రవీణ్ కుమార్ గారు మరియు మా తమ్ముడు సాయి గారు మరియు మన వీరేష్ గారు, ఇంకా మరెన్నో వినయ్ కుమార్ గారు, మన సంగ్రామ్ గారు మరియు రింకు గారు మరియు రాజు ఆర్టీఓ రాజు, ఆర్టీఓ కాలనీ రాజు గారు, వీళ్ళంతా వచ్చి సేవా కార్యక్రమంలో వచ్చి చాలా సేవలు చేసుకున్నారు. ప్రత్యేక వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ భక్తులు ఇంకా పెరగాలి, ఈ భక్తులు నేను ఇంకా కడుపు నిండా పెట్టాలని నా ఆలోచన ఉంది. అదేవిధంగా చేస్తున్నా కూడా. ఇంకెవరన్నా కనుక మీరు వచ్చి ముందుకు వచ్చి దాతలు వచ్చి చేయాలనుకుంటే దీంట్లో మీరు పాల్పొందొచ్చు. ఇది నాది నీది అని కాదు, మనందరిది. జై శ్రీరామ్. ఈరోజు జనరల్గా రెగ్యులర్గా వైట్ రైస్, కర్రీ, పప్పు, పెరుగు, స్వీట్ చేసేవాళ్ళము. ఈరోజు ఏంటంటే కాస్త స్పెషల్గా ఎప్పుడు అన్నం పెట్టడం ఏంది, కాస్త మారుద్దామని చెప్పి అన్నంతో పాటు పూరి, ఆలుగడ్డ కర్రీ, అంటే దాన్ని ఆలు కుర్మా అంటారు దాన్ని, ఆ టైపు, మరియు ఇంకో కర్రీ, స్వీటు, ఇవన్నీ ఐటమ్స్ పెట్టడం జరిగింది. కాకపోతే అది జనరల్గా రెగ్యులర్గా 2 అవర్స్ నడుస్తుంది. ఈరోజు 1 అవర్లోనే కంప్లీట్ అయిపోయింది మొత్తం టోటల్గా పెట్టింది. ఇంకా ధన్యవాదాలు మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మరియు భక్తులు మరియు నా మిత్రులు అందరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.